ఎయిర్ కూలర్ల రంగంలో నెంబర్ 1గా ఉన్న కెన్స్టార్ ఈ విభాగంలో మహాకూలర్ 70 లీటర్లు, మహాకూలర్ 90 లీటర్ల ప్రొడక్ట్స్తో పాటుగా సెమీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్ను స్థానిక మంజీరా హోటల్లో ఆదివారం సాయంత్రం జరిగిన మెగా డీలర్ ఈవెంట్లో మార్కెట్లోకి విడుదల చేసింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో AP Karnataka regional manager Tirumalarao S Desai, product group head Abhijit Ganguly, area sales manager S నరసింహమూర్తులు మాట్లాడుతూ కెన్స్టార్ తమ వినియోగదారులకు తక్కువ ధరకే అత్యంత న్యాయమైన ఉత్పత్తులను అందిస్తుందన్నారు. ఎయిర్ కూలర్ల విభాగంలో మార్కెట్లో అత్యధిక షేర్ను కెన్స్టార్ సాధించిందన్నారు. ఇప్పటివరకు కెన్స్టార్ మహాకూలరు 120 అత్యంత ప్రజాదరణ పొందిందని, గృహ అవసరాలను దృష్టిలో ఉంచుకొని మహాకూల్ 70, 90 లీటర్లను మార్కెట్లోకి విడుదల చేశామన్నారు. సెమీ వాషింగ్ మిషన్లను 6.5 కేజీల నుండి 8.5 కేజీల వరకు 5,000 నుండి అందించడం జరుగుతుందన్నారు. అలాగే రిఫ్రిజిరేటర్లు, ఎయిర్ కండిషనర్లను కూడా ఉత్పత్తి చేయనున్నామని తెలిపారు. డీలర్లు మురళీకృష్ణ, సుబ్రహ్మణ్యంలు మాట్లాడుతూ కెన్స్టార్ నుంచి మంచి సర్వీసు అందిస్తున్నందున తాము డీలర్లుగా మంచి వ్యాపారం చేయగలుగుతున్నామని తెలిపారు.
All our new product category in air cooler category, and we are launching some of the new exciting products of air coolers, and we are launching washing machine products also here today. So that is why I told you it is a mega event. And as a brand, as a KENSTAR in Andhra Pradesh, especially in Rajahmundry area, we are having a very good market share with respect to air cooler category. We have two distributors here. One distributor, Mr. Subramanya Garu, is taking care of our air cooler category distribution for East and West Godavari. Since last year, he is with us and he has done a tremendous networking with respect to our reach and penetration of our product category. And you go to any of the counter, we are one of the major product category in terms of air cooler, and the exciting opportunity for all retailers as well as the customer, and the focus point is we have a biggest range across the cooler category as such.
If I talk about our product, that India has always been a potential market for air cooler business, and it contributes around 58% of the total overall businesses of air cooler worldwide, if I say. And we have different kind of categories in air coolers, like we have desert coolers, one of them. We have personal coolers, we have cabin coolers, and we have window coolers as well. So if we will see the business, so the major business which is coming out from overall all segment, if we say, then desert coolers are the one which are nowadays expanding, and it contributes around 55 to 60% of the overall total air cooler business. So we have done some good work in desert coolers, as we have launched our Mahacool range, that is Mahacool 70, 90, along with Mahacool 110 and 150.
In water heater business, if I say, then water heater business is again an emerging business for us. In West India, if we say, instant water heaters are our main category.
మా కోరిక మేరకు అందరూ విచ్చేసినందుకు thanks. కెన్స్టార్ మేము కూలర్లో ఇదివరకు చేస్తూనే ఉన్నాము. కూలర్స్లో స్టార్టింగ్ నుంచి కూడా మేము నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాము. దాని గురించి కొత్త కొత్త మోడల్స్ కూడా లాంచింగ్ చేయడం జరుగుతుంది. లాస్ట్ టైం మహాకూల్ 120 లీటర్ సిరీస్ లాంచ్ చేశాము. అందులోనే తక్కువ లీటర్ కెపాసిటీతో ఇంట్లో కూడా పెట్టుకోవడానికి అనుగుణంగా కొత్త మోడల్స్ కూడా 90 litres, 70 litres models launch చేయడం జరుగుతుంది ఇవాళ. సో కెన్స్టార్ అనగానే కూలర్స్, స్మాల్ అప్లయన్సెస్ మీ అందరికీ తెలుసు. నౌ మేము వాషింగ్ మిషన్లో కూడా రాబోతున్నాము. సెమీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్లతో మేము ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నాము. డీలర్లందరికీ కూడా ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి అందరి డీలర్లకి కూడా మేము కంటిన్యూస్గా సప్లై ఇస్తున్నాము మా డిస్ట్రిబ్యూటర్స్ ద్వారా. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి మాకు ఇద్దరు డిస్ట్రిబ్యూటర్లతో మేము ప్రస్తుతం మొత్తం అందరి డీలర్లకి సప్లై చేస్తున్నాము. సో ప్రోడక్ట్ వైజ్గా తక్కువ రేటుతో మంచి క్వాలిటీతో అందరికీ అందిస్తున్నాము. కంపారిటివ్ కాంపిటీటర్స్ అందరినీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుంటే మా రేట్లు అనేది తక్కువగా ఉంటాయి.
రేంజ్ చాలా ఉంది. 30 కూలర్స్ ఉన్నాయండి రకాలు. అన్ని కంపెనీలు 10, 12 అంటే 30 రకాలు. రేటు తక్కువలో ఉండటం వలన ఈ బ్రాండ్ తీసుకున్నామని కంప్లైంట్స్ లేవు, చాలా ఫాస్ట్గా ఉంటుంది. మార్కెట్లో కూడా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయకుండా సేల్ చేయగలుగుతున్నామండి. దానివల్ల కెన్స్టార్ కంపెనీ తీసుకోవాల్సి వచ్చింది. అలాగే వీళ్ళు వాషింగ్ మిషన్స్ కూడా వీళ్ళు మొదలుపెట్టారండి. అవి కూడా దీనిలాగే కూలర్స్ లాగే అది కూడా స్పీడ్లో అమ్మగలం, జనాలకి ఇద్దాము రేటు తక్కువలో అని చెప్పని తీసుకొచ్చాను వాషింగ్ మిషన్స్ కూడా. నెక్స్ట్ ఏసీలు, రిఫ్రిజిరేటర్స్ కూడా వస్తున్నాయండి నెక్స్ట్ మంత్ 2 మంత్స్లో.